ఒక అతనికి వెళ్ళి ఒక అతను దండం పెట్టాడంట. అయ్యా నువ్వు దేవుళ్ళాటోడు అయ్యా, అసలు దేవుళ్ళాటోడుగా దేవుడివేనయ్యా అని అంటే అతను అంటాడు, నా భార్య కంటి కనబడక నా భార్య ఏటో వెళ్ళిందని నేను తిరుగుతుంటే నా భార్యని ఎత్తుకుంటా నేనట్లా దేవుడిని అవుతాను రా అన్నట. నువ్వు అన్నాను నువ్వు దేవుడివే, రైట్ మరి బాయ్, నా భార్య కొరకు నేను ఎత్తుకుతుంటే. మన గ్రంథాలు ఏమంటున్నాయో తెలిసిన, మన గ్రంథాలు ఏమంటున్నాయో తెలిసిన, కామము క్రోధము మదము మాత్సర్యం ఉన్నవాడు మనిషి, అతను దేవుడు కాదు అని. దేవునికి మదమాత్సర్యాలు కామక్రోధాలు ఉండవు భగవంతుడికి. మనము ఆయన సృష్టించిన ఆయన బిడ్డలం, భగవంతుని బిడ్డలం, మనం దేవుని బిడ్డలమి. దేవుడు ఇప్పుడు మన మధ్యలోకి దిగొచ్చాడు అనుకో, మీరు అందమైన మనిషిని చూసి నేను ఈ అమ్మాయిని చేసుకుంటానే అన్నాడు అనుకోండి, అప్పుడు ఏమంటాను? వారి దుర్మార్గుడు, నువ్వు దేవుడు అయితివే, మేము నీ బిడ్డలమైతివే, మమ్మల్ని మోహించి మా పెళ్లి చేసుకోవడం ఏంటని పళ్ళు రాలగొడతారు. దేవునికి కామక్రోధాలు ఉండవు, ఉండలేవు. ఆయనలో ఉంటే పరిశుద్ధత మాత్రమే ఉంటుంది. ఆయనలో ఉన్న గుణగణాలు ఏమిటి? నా ప్రియమైన సహోదరులారా, ఒకసారి మీరు ఆలోచించండి. ఒక చెరువు ఉందనుకుందాం, ఆ చెరువులో స్త్రీలు స్నానాలు చేస్తున్నారే అనుకుందాం. ఆ దారిని ఒకడు అటు పోయాడంట, అటు చూడలేదు కానీ అటు పోయాడంట. రాయ్ ఎవరు అన్నారంట వాళ్ళు. అటు దిగేశాడు. మరలా కాసేపు అయిన తర్వాత మళ్ళీ అదే చెరువు గట్టు మీద వచ్చాడంట. ఇక వాడిని కొట్టారు చూడండి, కట్టేసి కుక్కను కొట్టినట్టు కొట్టారు. వాడేమీ ఆ బట్టలు తీసుకొని పోలేదు, ఆ స్నానాలు చేస్తున్న వాళ్ళు బట్టలు తీసుకొని పారిపోలేదు, వాళ్ళని చూడలేదు, వాళ్ళని ఏమనలేదు. ఆ చెరువు కట్టి 2 సార్లు తిరిగిన దానికే కుక్కను కొట్టినట్టు కొట్టారు. ఆడికి గుండు చేయించి బొట్లు పెట్టారు. ఎదవ ఎదవ, స్నానాలు చేస్తున్న దగ్గర నీకేం పని ఎదవ అని కీళ్ళ కీళ్ళ కొట్టాడు. అప్పుడు వాడిని కట్టేసి కొట్టేటప్పుడు ఇవన్నీ లీలలు అన్నాడు అనుకో, ఆయన ఇంకా పళ్ళు రాలు కొడతారు. లీలలా ఎదవ, ఏం పనులు దరిద్ర పళ్ళు అంటారు. పరిశుద్ధుడైనటువంటి దేవుని శక్తి, పవిత్రతను ఆశ్రయించే ప్రజలు దేవుని యొక్క గుణగణాలు ఎరగక మూఢనమ్మకాల మధ్యలో పడి మనిషి మానవత్వాన్ని కోల్పోయి కామన్ సెన్స్ కూడా లేకుండా ఇంకిత జ్ఞానాన్ని పోగొట్టుకొని పశుప్రాయుడై కామాన్ని, క్రోధాన్ని, శాపాన్ని ఆరాధిస్తూ ఆరాధ్య దైవంలో ఉన్నటువంటి ఆ పరిశుద్ధతను గుర్తించలేని స్థితికి దిగజారిపోయాడు మనిషి.
గనుక మానవత్వం కలిగి మనిషి మనిషిగా మనుగడ చేయాలని ఆయన రక్త ప్రోక్షణ చేత మనిషిని పాపములో నుంచి విడుదల చేసి పవిత్రతకి మాదిరిగా, పవిత్రతకి సూచనగా, పవిత్రతకి నమూనాగా యేసయ్య నిలబడి, అరే భక్తుడా, లుక్ అంటు మీ, నన్ను చూడు, పవిత్రత అంటే ఏమిటో నన్ను చూడు, నా దగ్గర నేర్చుకో. అహంకారముతో ఆయనను ఆరాధించాలి. కారణం ఆయన పరిశుద్ధుడు గనుక. ఆమేన్, హల్లెలూయా. ఆయనలో పరిశుద్ధత మాత్రమే ఉంది గనుక, ఆయన కోరుకునేది పరిశుద్ధత మాత్రమే గనుక ఆయనను పరిశుద్ధ అలంకారముతో ఆయనను ఆరాధించాలి. నా దగ్గరికి భార్యాభర్తలు ఇద్దరు వచ్చి, ఏమన్నా గారండి, మా ఇద్దరికి ప్రార్థన చేయండి అన్నారు. నేను వాళ్ళిద్దరి మీద చేపెట్టి ప్రార్థన చేయకపోతే పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, don't touch, వాళ్ళ ముట్టుకో. ఈ మనిషి అతని భార్య కాదు. గమనిస్తున్నారండి? ఎక్కడైనా మీరు నాటకాలు ఆడితే ఆడొచ్చు, కానీ యేసయ్య దగ్గర ఆడకూడదు నాటకాలు. నేను సడన్గా ఇంత గమనించి, అనా హలో, ఆ రోజు మీ ఇంటికి వచ్చాను కదా, నీ భార్య పిల్లలకి ప్రార్థన చేయించావు, మరి ఈమె ఎవరన్నా? ఈమె అన్నా మా ఆఫీసులో పనిచేసే అమ్మాయి అన్నాడు. ఆహా, మరి ఇద్దరు మోకరించారంటే తగునా అన్నట్టు ప్రార్థన చేయమని వాళ్ళిద్దరు మాట్లాడుకొని వచ్చారంట. దేవుడు మన ఇద్దర అక్రమ సంబంధాన్ని దేవుడు అంగీకరిస్తే మన ఇద్దరి కేసాన్ని చేతులు పెట్టి ప్రార్థన చేసేస్తే ఇక నా భార్య నా పిల్లల్ని వదిలిపెట్టి మన ఇద్దరి మీద జాలీగా ఉందాం అని అనుకుని వచ్చారంట. నేను ఇలా చేయబెట్టబోతున్నాను, ప్రభు అంటున్నాడు, నో, ఇది అపవిత్రమైన సంబంధం, పరిశుద్ధతకి సంబంధించింది కాదు ఇది, నా దగ్గర ఇది కుదరదు. అర్థమైందా? ఇటు వెళ్ళి ఒక మ్యారేజ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఊరికి వెళ్ళి అక్కడ మ్యారేజ్ చేసేసుకొని పెళ్లి కాలేదని చెప్పి ఇక్కడికి వస్తే ఈమె ఎత్తుకుంటే ఇటు వచ్చింది, ఆమె ఎత్తుకుంటే ఇటు వచ్చింది. ఈ ఇద్దరి మధ్యలో పడ్డాడు అయ్యగారు. వాళ్ళిద్దరు కొట్లాడుకుంటుంటే భరించలేక వెనక్కి 7 అడుగులు వేశాడు. ఇక అంతే, కదలలేదు మెదలలేదు. అపవిత్రమైన చరిత్రలు.
ఒకసారి బస్సులో దిగారు జనమంతా. దిగాం, దేవుడు మొదటి భార్యను చూసామా, రెండో భార్య దగ్గర పోతాం పదండి అంటున్నారు. సిగ్గు కూడా లేదు వాళ్ళకి. మొదటి భార్యను చూసాము, రెండో భార్య దగ్గర పోతాము, దేవుడి భార్య రెండో భార్య అనుకుని మళ్ళీ ఇంకో ఊరికి పోతున్నారు. అక్కడ ఉంది ఆ రెండో భార్య, ఇక్కడ మొదటి భార్య ఉందని. ఆ పని ఎవడైనా చేస్తే థు అని వస్తారు. మరి వాళ్ళు ఎందుకు ఆరాధిస్తున్నారు ఏమిటో అర్థం కాని పరిస్థితి.
నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ఆ జన్మ బ్రహ్మచారి పరిశుద్ధుడు. ఆయన బిడ్డల మనం హల్లెలూయా. ఆయన బిడ్డల మనం పరిశుద్ధుని బిడ్డలం హల్లెలూయా. ఆ పరిశుద్ధమైన బీజాన్ని మనలో పెట్టి ఆయన రక్తాన్ని చిందించి ఆయన రక్తము చేత సకల పాపములో నుంచి మనల్ని శుద్ధి చేసి పవిత్రపరిచి, నేను పరిశుద్ధుల్ని, మీరు పరిశుద్ధులుగా ఉండండి అని హెచ్చరించిన వాడు నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు.